Hi all, ఇది నా morning to evining routine. నాకే కాదు, ప్రతి హౌస్ వైఫ్కి ఇలానే ఉంటుంది. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసి, అంట్లు కడిగేసి, నీళ్ళు కాబెట్టేసి, పాప వాళ్ళకి స్నానం చేయించేసాను. ఇంక ఈరోజు ఇంట్లో టిఫిన్ ప్రిపేర్ చేయలేదు. మా పక్కనే అంగడి, అక్కడ పెట్టుకొచ్చేసాను. అందరు టిఫిన్ చేసేసాక వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి ప్రిపేర్ చేయాలి. రైస్ పెట్టేసాను. ఇంకా కూర శాంగట్ల పులుసు, అందులో ఎంచాపేసాను. కర్రీ చాలా బాగా వచ్చింది, మా ఆయన బాగా తిన్నాడు. ఇంకా లంచ్ కూడా అందరిది అయిపోయింది, చేసేసాము. ఇప్పుడే మా పిన్ని వచ్చింది ఊరు నుండి, మా ఆయన వాళ్ళ చెల్లి. ఆ కుక్క మా ఇంటి దగ్గరే ఉంటుంది. మా పిన్ని దాన్ని చిన్న పిల్లప్పటి నుంచి బాగా చూసుకున్నది. అందుకే ఇక్కడికి రాగానే ఎలా ఎక్కేస్తుందో చూడండి. ఇంకా ఈవినింగ్ పనులన్నీ చేసుకునేసి, పాప వాళ్ళకి స్నానం చేయించేసి, ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేసేసాను. చికెన్ ఫ్రై, లెగ్ పీసులు, పప్పుచారు పెట్టేసాను. మా ఆయన అయితే బాగున్నాయి అంట తింటున్నాడు. చేసిన వంటలు అందరూ ఇష్టంగా తింటుంటే నాకు చాలా బాగుంటుంది. Please subscribe me, support me friends.